ప్రార్థన చేసుకొని ఈ ఐదవ రోజున ప్రభు మనతో మాట్లాడనై ఉద్దేశించిన ఒక సంక్షిప్తమైన ఆలోచనను మనము ధ్యానం చేసుకుందాం. దానికి ముందు చిన్న ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ మహోన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి పాదములకు వందనాలు సమర్పించుకుంటూ ఈరోజు మా కొరకు సిద్ధపరిచించిన ఈ ఐదవ రోజు ఆలోచనను మీరు మాకు అనుగ్రహించి ఒక ప్రేరణాత్మకమైన ఆలోచన ద్వారా మేమందరము కూడా ప్రార్థనాత్మలోనికి పురికొల్పబడటానికి ఈ ఆలోచన ఉపయోగకరంగా ఉండేట్టు సహాయం చేయమని నాయన, వాక్యం అందిస్తున్న నాకును వినేటటువంటి బిడ్డలకును కావలసినటువంటి ఆత్మ సహాయమును మీరు అనుగ్రహించమని, నాకు మాకు నీ వాక్కు ద్వారా బుద్ధి చెప్పమని, జ్ఞానమును అనుగ్రహించమని, క్రమపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గడిచినటువంటి 4 దినాలుగా మనము దేవుని సన్నిధిలో ఆయన మందిరంలో దేవుని మాటలను సంక్షిప్తంగా ధ్యానం చేస్తూ ప్రార్థనలోనికి వెళుతున్నాం. దేవుడు మనకు ఈ ఐదవ రోజు అనుగ్రహించిన ఆలోచనను మనము ధ్యానం చేయడానికి మూలమైన వాక్యంగా ఆదికాండము మొదటి అధ్యాయము 26 నుంచి 28వ వచనం వరకున్న లేఖన భాగాలను నేను చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నవారు తెరవండి, లేనివారు మొబైల్ ఫోన్స్లో ఉన్న యాప్లోనైనా సరే చూస్తూ అనుసరించాలని కోరుతున్నాను. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం నుంచి నేను చదువుతున్నాను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఈ 26, 27, 28 వచనాలలో దేవుడు ఒక సుప్రీం పవర్తో, అంటే ఈ విశ్వమంతటిని ఏలటం కొరకై, పాలించటం కొరకై వాటి మీద అజమాయిషీ చేసేటటువంటి ఒక బాధ్యతను దేవుడు నరునికి ఇవ్వాలని ఉద్దేశించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు వారు కలిసి సమావేశమయ్యి అక్కడ వారు అనుకున్నటువంటి మాట 26వ వచనంలో ఉంది. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. తర్వాత వచనాలు వారు ఏ విధంగా ఉంటారో అంటూ 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను అని ఇక్కడ 6 రకాలైనటువంటి ఆశీర్వాద సూచనలు ప్రభువు తెలియజేశారు. అవి మీరు ఫలించాలి, రెండవది అభివృద్ధి పొందాలి, 28వ వచనంలో విస్తరించాలి, భూమిని నిండించాలి, దానిని లోపరుచుకోవాలి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలాలి అని దేవుడు వారితో చెప్పారు. ఇక్కడ కుటుంబ వ్యవస్థ అనేది కనబడుతుంది. ఈరోజు మనకు ధ్యానాంశంగా దేవుడు అనుగ్రహించింది ఏంటంటే కుటుంబం కొరకు మనం ప్రార్థించాలి, కుటుంబాల కొరకు మనం ప్రార్థించాలి. కుటుంబము అనే వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేశారు. కుటుంబ వ్యవస్థ అనే దాన్ని మనుషులు సృష్టించుకున్నది కాదు. దేవుడే ఒక ప్రణాళికాబద్ధమైన రీతిలో కుటుంబ వ్యవస్థను నిర్మించారు. మొట్టమొదట ఆదామును ఒక్కడే ఉండటం, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము ఉండాలి అని, సాటి అయిన సహాయంగా ఉండటం కొరకు దేవుడు నరునికి, ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకల్లోంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకను స్త్రీగా నిర్మించారు. అందరూ అనుభవజ్ఞులైన పెద్ద దైవజనులు కూడా చెప్తారు, తల నుంచి తీసినట్లయితే స్త్రీ ఆధిక్యతను కోరుకుంటుందని, లేకపోతే కాళ్ళ దగ్గర నుంచి చేస్తే పురుషుడు ఒకవేళ స్త్రీ మీద పెత్తనం చలాయిస్తాడేమోనని దేవుడు వారిరువురు సమాంతరంగా ఉండే ఉద్దేశంతో ప్రక్కటెముకలోంచి తీశారు అని మాట్లాడుతూ ఉంటారు. సమానత్వ విషయాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా దేవుడు భార్యాభర్తలుగా ఒక దాంపత్య వ్యవస్థ ద్వారా, దాంపత్య విధానం ద్వారా దేవుడే నిర్ణయించి నియమించిన వివాహ పద్ధతిలో స్త్రీ పురుషునికి, భర్తకు లోబడి ఉండాలి. భర్త భార్యను తనను ప్రేమించుకున్నట్లుగానే భార్యను ప్రేమించాలి. ఎంతగా ప్రేమించాలంటే ఉదాహరణ చెప్పారు, క్రీస్తు వారు సంఘమును ప్రేమించి ఏ విధంగా తన ప్రాణమునైనా పెట్టడానికి ఆశపడ్డారో, ఇష్టపడ్డారో, అలాగే పురుషుడు కూడా తన భార్యను తనను వలే తన భార్యను ప్రేమించుకోవాలి. స్త్రీ అయితే లోబడాలి. ఇద్దరూ కూడా ఎలా ఉండాలంటే ఒకరి కొరకు ఒకరు జీవించాలి. ఇట్లాంటి కుటుంబ వ్యవస్థ, దాంపత్య వ్యవస్థ, జీవితం అనేది దేవుడు ఏర్పరిచినటువంటిది. దీనికి ఒక నిర్వచనం చెప్పాలనుకుంటే కనుక ఎలా చెప్పొచ్చు అంటే, రక్త సంబంధం ద్వారా కానీ, వివాహ సంబంధం ద్వారా కానీ, దత్తత పద్ధతిలో కానీ, చెప్పండి ఏమేమి రకాలుగా? రక్త సంబంధంగా కానీ, రెండవది వివాహ సంబంధంగా కానీ, మూడవది దత్తత ద్వారా కానీ, ఇద్దరూ లేక ముగ్గురు దేవుని చట్ట ప్రకారంగా భూ సంబంధమైనటువంటి చట్టాలకు లోబడి ఏర్పడినటువంటిదే ఒక కుటుంబం. ఆ కుటుంబం ఏర్పడిన దానికి ఉద్దేశాలు ఇక్కడ దేవుడు చెప్పారు మొదటి అధ్యాయంలో. ఎందుకు ఈ కుటుంబం అంటే 28వ వచనంలో మీరు ఫలించటం కొరకు, రెండవది అభివృద్ధి పొందటం కొరకు, మూడవది విస్తరించటం కొరకు, నాలుగవది భూమిని నిండించటం కొరకు, నాలుగవది దాన్ని లోబరుచుకోవటం కొరకు, ఐదవది ఏమన్నాడు? సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలాలి. వీటినే మనం సింపుల్గా అంటూ ఉంటాం అర్థం కావటానికి. వాయుచరాలు, భూచరాలు, జలచరాలు, గాలిలో సంచరించే పక్షులు అవన్నీ, తర్వాత భూమి మీద సంచరించేటటువంటివి, నీళ్లలో ఉండేటటువంటి, వీటన్నింటినీ కూడా ఏలాలి. అంటే కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది దౌర్జన్యం చేసుకోవటానికి కాదు, లేకపోతే పగలు ప్రతీకారాలు తీర్చుకోవటం కోసం ఏర్పాటు చేయబడింది కాదు కుటుంబం అంటే. కేవలము ఏం చేయాలంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి, తర్వాత విస్తరించాలి, భూమిని నిండించాలి, దానిని లోబరుచుకోవాలి, భూచరాలను, వాయుచరాలను, జలచరాలను అన్నింటినీ కూడా పాలించాలి, ఏలాలి. అందుకొరకు దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశారు. తర్వాత కుటుంబ వ్యవస్థలో గమనించాల్సింది ఏంటంటే ప్రేమ ఉంటుంది. కుటుంబ వ్యవస్థలో ఏముంటుంది చెప్పండి? ప్రేమ ఉంటుంది, ఉండాలి. రెండవది ఏముండాలంటే త్యాగం ఉంటుంది, త్యాగము ఉండాలి. మూడవది బాధ్యతలు ఉండాలి. బాధ్యతలు, కుటుంబ వ్యవస్థ అంటేనే బాధ్యతలతో, బరువులతో నిండి ఉంటుంది. చాలాసార్లు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ఎంత బాగుంటుందో అనుకోవటం నిజమే, వాస్తవమే. కానీ ఉమ్మడి కుటుంబంలో బాధ్యత వహించే వ్యక్తిగా తెలుసు ఎంత భారమో అది.
20 మంది ఉంటారు కనీసంగా, 30 మంది ఉంటారు, 40 మంది ఉంటారు ఉమ్మడి కుటుంబాల్లో. అందరికి ఒకటే కుండ ఉంటుంది. ఎన్ని బియ్యం అవుతాయో, ఎన్ని కూరగాయలు అవుతాయో, ఎంత గ్యాస్, ఎంత చాలా ఖర్చు అవుతుంది. కానీ అందులో ఉన్న ఆనందం గొప్పది కాదంట్లా, కానీ అది చాలా ఖర్చుతో కూడింది. అయితే ఉమ్మడి కుటుంబాల్లో ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, బాధ్యతలు కుటుంబ వ్యవస్థలో ఉమ్మడి అన్న కానివ్వండి, లేకపోతే చిన్న కుటుంబాలు ఏవైనా సరే, కుటుంబం అనే చోట ప్రేమ ఉండాలి, ఉంటుంది. బాధ్యతలు ఉండాలి, బాధ్యతలు ఉంటాయి. తర్వాత ఇంకో ఉంటాయి, ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, బాధ్యతలు, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇది కుటుంబం. అయితే దేవుడు ఉద్దేశించిన కుటుంబం, కేవలం మనిషి ఉద్దేశించిన కుటుంబం రెండింటికి చాలా తేడా ఉంటుంది. మనిషి ఉద్దేశించిన కుటుంబంలో స్వార్థం ఉంటుంది, ఇంకేముంటుందండి? వ్యక్తిగత లాభాపేక్ష ఉంటుంది. కొన్నిసార్లు అనుకున్నవి జరగలేదని, కలిగినటువంటి కోరికలను తీర్చలేదని కొంతమంది నిరాశతో నిస్పృహతో ఉండేవాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఉద్దేశించిన కుటుంబ వ్యవస్థలో దేవుడు కోరేది ఏంటంటే, పరిపాలించేవారు ఏలికలుగా ఉండాలి. మీరు మరొకరి చేత పాలించబడేవారుగా ఉండొద్దు. మీరు ఎలా ఉండాలంటున్నాడు ఆయన? ఫలించాలి. ఫలించటం అంటే తెలుసుగా మనం చెప్పుకున్నాం. మనం ఫలించటం అంటే ఏంటి? ఫలించటం అంటే ఏంటి? చాలా సింపుల్, దాని గురించి ఆలోచిస్తున్నారు. ఫలించటం అంటే అభివృద్ధి పొందటం. అభివృద్ధి పొందటం అంటే ఏంటంటే ఒక కళ్ళ ముందు గుర్తించదగినటువంటి మార్పు కనపడుతుంది. ఏంటి ఆ మార్పు అంటే, వివాహ వ్యవస్థలో ఇద్దరే ఉంటారు, తదుపరి వారి ముగ్గురు అవుతారు, వారి నలుగురు అవుతారు. దేవుడు వారిని ఆశీర్వదించిన కొలది, విస్తరించిన కొలది సంఖ్యలో పెరుగుతూ వృద్ధి చెందుతూ ఉంటారు. కుటుంబం అనేది ఎప్పుడు కూడా వృద్ధి చెందేదిగా ఉండాలి, ఫలించేదిగా ఉండాలి, అభివృద్ధి పొందేదిగా ఉండాలి. రెండోది ఏంటంటే కుటుంబ వ్యవస్థలో గౌరవాలు ఉండాలి, మర్యాదలు ఉండాలి. హాస్పిటాలిటీ అంటామే. హాస్పిటాలిటీ అంటే ఒక వ్యక్తి జీవించదగినటువంటి వాతావరణం అంతా కూడా ఉండాలి. జీవించటం అంటే అటు ఒక వ్యక్తికి ఆరోగ్యం కలగటానికి, ఒక వ్యక్తికి ఆనందం కలగటానికి, ఒక వ్యక్తికి భద్రత కలగటానికి, అర్థమవుతుందా? ఒక వ్యక్తికి విశ్రాంతి కలగటానికి, ఒక వ్యక్తికి సుఖం కలగటానికి, ఒక వ్యక్తికి పోషణ కలగటానికి, వీటన్నిటికీ కూడా కుటుంబ వ్యవస్థ కావాలని దేవుడు కుటుంబ వ్యవస్థను నిర్మించారు. భారతీయ తత్వవేత్తలైన వాళ్ళు కొంతమంది, కొన్ని వేరే దేశపు తత్వవేత్తలైన వారు కొంతమంది చెప్పారు.
అరిస్టాటిల్ లాంటి వారు చెప్పారు, మేధావులు, మానవుడు సంఘజీవి అని. మానవుడు సంఘజీవి అనే మాట ఎందుకన్నాడంటే, ఒక వ్యక్తి అవసరత మరొక వ్యక్తికి, మరొక వ్యక్తి అవసరత మరొక వ్యక్తికి ఖచ్చితంగా ఉంటుంది. మానవుడు ఒంటరిగా బతకలేడు. నాగరికతలు విలసిల్లిన తర్వాత ఒకరి మీద ఒకరు ఖచ్చితంగా ఆధారపడవలసిందే. ఈ క్రమంలో కుటుంబ వ్యవస్థకు మూలము దేవుడే. కుటుంబ వ్యవస్థను నిర్మించిన వారు దేవుడే. కుటుంబ వ్యవస్థ ఈ విధంగా ఉండాలని నిర్దేశించిన వారు దేవుడే. కుటుంబ వ్యవస్థ దేవునికి ఇష్టంగా ఉండేటట్లుగా తీర్చిదిద్దుకునే వాళ్ళు దేవునికి ఇష్టలు. ముఖ్యంగా యజమాని, యజమానురాలు. కుటుంబ వ్యవస్థ దేవుడు నిర్ణయించినట్లుగా, ఉద్దేశించినట్లుగా ఉండేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది కుటుంబ యజమానికి, యజమానురాలికి. కుటుంబం అనే చోట ఇల్లు ఉంటుంది, కుటుంబం అనే చోట పిల్లలు ఉంటారు, కుటుంబం అనే చోట బాధ్యతలు ఉంటాయి, కుటుంబం అనే చోట త్యాగాలు ఉంటాయి, కుటుంబం అనే చోట సంరక్షణ ఉంటుంది కదండి. అన్నీ ఉంటాయి. ఆలన ఉంటుంది, పాలన ఉంటుంది, పోషణ ఉంటుంది. ఇవన్నీ ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. అయితే కుటుంబానికి ఆరోగ్యం అవసరం, కుటుంబానికి పోషణకు వస్తు సామగ్రి అవసరం. అవన్నీ ఖచ్చితంగా తీర్చబడాలి. అవన్నీ తీర్చబడాలంటే ఆ యజమానులుగా ఉన్న వాళ్ళు, బాధ్యత కలిగిన వాళ్ళు పనులు చేసి సంపాదించాలి. సంపాదించాలంటే ఉద్యోగాలు చేయాలి. ఉద్యోగాలు సజావుగా చేయాలంటే ఆరోగ్యాలు కావాలి. ఆరోగ్యాలు బాగుండాలంటే ఎలా ఉండాలి? సంతోషంతో, సమాధానంతో, ప్రేమతో, ఐక్యతతో అందరూ ఉండాలి. అప్పుడే పోషక ఆహారము అందరికీ అందుతుంది. అలకలు, భేదాలు, ద్వేషాలు, అసూయలు, లోపల గొణుక్కోటాలు, ఇటువంటి స్వార్థము, ఇవన్నీ కుటుంబ వ్యవస్థలో ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నారు. ఈ ఐదవ రోజు ఉపవాస ప్రార్థన క్రమంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ ఆలోచన ద్వారా కుటుంబ వ్యవస్థ అనేది మన వ్యవస్థలో, అంటే మన ఇంటిలో, మన సహవాసంలో ఉన్న కుటుంబం ఏ విధంగా ఉంది, మన పక్కనున్న కుటుంబం ఏ విధంగా ఉంది, సహవాసంలో ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ ఎలా ఉన్నాయి, కుటుంబాల్లో ఉన్న విధానాలు ఎలా ఉన్నాయి, వారు భార్యాభర్తల విషయంలో సంతోషంగా ఉన్నారా లేదా, ముఖ్యంగా ప్రార్థన విషయంలో ఐక్యంగా ఉన్నారా లేదా, అందరూ ప్రార్థన చేస్తున్నారా లేదా, అందరూ దేవుని సన్నిధికి వస్తున్నారా లేదా, ఆత్మీయంగా ఎదుగుతున్నారా లేదా, ఆర్థికంగా కూడా సమృద్ధిగా ఉంటున్నారా లేదా, ఇతరులకు సాయపడేలా ఉన్నారా లేదా? అన్నిటినీ మనము సహవాసంలో గమనించుకుంటూ ఉంటూ ఉండాలి. ఈ సందర్భంలో కొన్ని ప్రార్థన విషయాలు కుటుంబాన్ని గురించి చేయాలి. నిన్న మనం చిన్న బిడ్డల గురించి చేసాం. ఈరోజు కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. కుటుంబాలంటే చిన్నపిల్లలు, యవనస్తులు, వృద్ధులు, మధ్య వయస్కులు అందరూ కలిసి ఉండేది కుటుంబం. అన్ని వయస్కులు వారు కలిసి ఉండేది కుటుంబం. అందువల్ల కుటుంబం అనే దాని మీద దేవుని దృష్టి ఉండాలి, దేవుని హస్తపు కాపుదల ఉండాలి. దేవుని తోడు, దేవుని కాపుదల లేకుండా కుటుంబాలు వర్ధిల్లలేవు. ముఖ్యంగా కుటుంబాల్లో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. కుటుంబాల్లో ఒకరినొకరు పట్టించుకోవటం ఉండాలి. కుటుంబాల్లో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ కంటే సామూహికమైన శ్రద్ధ మనకు ఉండాలి. దూరదృష్టి ఉండాలి, విశాల దృక్పథం ఉండాలి, పరస్పరం క్షమించుకోవటం ఉండాలి, ప్రేమించుకోవటం ఉండాలి, ఒకరినొకరు సంతోషపెట్టుకోవటం ఉండాలి. ఇన్ని ఉన్నాయి కుటుంబ వ్యవస్థలో. ఇవన్నీ కూడా చెదిరిపోయి ఆ పరిస్థితులు అస్తవ్యస్తంగా మారకూడదు, స్థిరంగా అట్లానే ఉండాలి. ఎల్లప్పుడూ కుటుంబాల్లో సంతోషం విలసిల్లాలి. సమృద్ధి అయినటువంటి జీవనాన్ని కుటుంబం అనుభవించాలి. ద్వేషాలు, ఈర్ష్యలు, పగలు, ప్రతీకారాలు కుటుంబ వ్యవస్థలో ఉండకూడదు. అందుకని ఎవరెవరి మధ్య కూడా ఏ తేడా పాడాలు రాకుండా ఉండాలని చూస్తాం. రాకుండా వస్తాయి, కానీ వచ్చినప్పుడు చాలా ఉన్నతమైనటువంటి దైవిక ప్రేమ ద్వారా ఒకరినొకరు క్షమించుకుంటూ, ప్రేమించుకుంటూ, ఆదరించుకుంటూ చక్కగా కలిసిమెలిసి ఐక్యంగా బతకాలి. ఇటువంటి చక్కని సుభిక్షమైన, సురక్షితమైన, క్షేమకరమైన, ఆదర్శవంతమైన కుటుంబం ఎప్పుడూ తేడా లేకుండా నిరంతరము ఇదే విధంగా కొనసాగుతూ దేవునిలో ఎదిగి ఫలించి అభివృద్ధి పొందాలంటే ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన మొట్టమొదటిది ఏంటంటే, ప్రభు అసలు మీ కుటుంబ వ్యవస్థ అనే దాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం. చెప్పండి, ప్రభువా ఈ కుటుంబ వ్యవస్థను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం. ఆయన కుటుంబ వ్యవస్థను నిర్ణయించారు. కుటుంబ వ్యవస్థను గురించి, కుటుంబంలో జరిగే ఆనందాలను గురించి, అచ్చట్ల ముచ్చట్ల గురించి, సంతోషాలు, శుభకార్యాలను గురించి సినిమా కవులు బోల్డ్ అని పాటలు రాస్తున్నారు. కుటుంబం, అక్కగారి కుటుంబం, అన్నగారి కుటుంబం, తమ్ముడు గారి కుటుంబం, మా కుటుంబం, మీ కుటుంబం, ఇట్లా కుటుంబాల గురించి రాస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా మూలంగా దేవుడు ఏర్పరిచిన కుటుంబం. ఆదాము హవ్వలు భార్యాభర్తలుగా, కయీను హేబేలు, తర్వాత వచ్చిన పిల్లలు, ఆ పిల్లలు, ఇదంతా కుటుంబ వ్యవస్థ. ఆ మాటకొస్తే మనందరం ఎవరి కుటుంబాల వాళ్ళు కుటుంబాలమే, అందరం కలిసి ఒక సహవాస కుటుంబంగా కూడా ఏర్పరచబడ్డాం. అందుకని కుటుంబ వ్యవస్థలో ఎటువంటి తేడాలు జరగకుండా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. అదేంటంటే మొట్టమొదటిది, ముందు అసలు ఈ కుటుంబ వ్యవస్థను ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు చెల్లించాలి. ఏమండి, ఇదే సందర్భంలో ఒక మాట అడిగి నేను ముందుకు వెళ్తా.
కుటుంబ వ్యవస్థ అనేది లేక ఏకాకులుగా బ్రతుకుతూ నాకు మంచి కుటుంబం ఉంటే బాగుండని కోరుకునే వాళ్ళు ఉన్నారా లేదా ఈ సమాజాల్లో? ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. అమ్మా నాన్న పెందలకాడే చనిపోయి అక్కలు అన్నలు తమ్ముళ్ళు ప్రేమలు అనురాగాలు లేకుండా ఒంటరిగా ఏకాకులుగా పెరుగుతూ ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా బతికే వాళ్ళు ఉంటారు. కానీ మనం ఎంత ధన్యులం. అమ్మ ప్రేమ తెలుసు, అక్క ప్రేమ తెలుసు, తల్లి ప్రేమ తెలుసు, తండ్రి ప్రేమ తెలుసు, చిన్నపిల్లల యొక్క ప్రేమలు అనురాగాలు ఆప్యాయతలు తెలుసు. వృద్ధులైపోయి పెద్దలైన వారు ఇచ్చే సలహాలు, వారు ఉండటం వల్ల కలిగే దీవెనలు తెలుసు మనకు. అందుకని కుటుంబ వ్యవస్థను ఇచ్చినందుకు దేవునికి మనం ఏం చేయాలి? స్తోత్రాలు చెల్లించాలి. దేవునికి స్తుతి కలుగును గాక. అంతేకాకుండా ఒక కుటుంబ వ్యవస్థ వర్ధిల్లటానికి సంఘం అనే కుటుంబాన్ని ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లించాలి. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభువా, ఈ సహవాసం అనే కుటుంబాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం అని ప్రభువును స్తుతించాలి. అంతేకాకుండా ఈ కుటుంబంలో యజమానినైన నాకు మీరు చేసిన మేలును బట్టి స్తోత్రం, నాకు మీరు భార్యగా భాగస్వామిగా ఇచ్చినటువంటి భార్యకు మీరు చేసిన మేలుకై స్తోత్రం, మా ఇరువురి జీవితాల్లో మీరు చేసిన మేలుకై స్తోత్రం, మా దాంపత్య ఫలంగా మా అనురాగ ప్రేమ ఫలంగా మీరు ఇచ్చిన బిడ్డలకై స్తోత్రం, బిడ్డల బిడ్డలకై మీకు స్తోత్రం అని కుటుంబ వ్యవస్థలో దేవుడు చేసిన మేలులన్నింటి నిమిత్తం దేవునికి మనము స్తోత్రం చెల్లించాలి. ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రతి మేలును తలంచుకోవాలి. ఆయన కృప ద్వారా మనకు చేయబడిన మేలులను ఎప్పుడు కూడా తలంచుకోవాలి. తర్వాత కుటుంబంలో ఐక్యత కలిగి మనం ఉంటున్నామంటే అది మన గొప్పతనం కాదు. దేవుడు మనలో కొనసాగింప చేసినటువంటి ఆ క్షమాగుణం, ఓర్పు, సహనాల వల్ల మనము ఎక్కువ కాలం కుటుంబ వ్యవస్థలో ఐక్యతగా ఉండగలుగుతాం. ఒక సవాలుగా తీసుకోవాలి కుటుంబ వ్యవస్థను. నా ఇంటిలో మా బంధువులు, మాకున్న సభ్యుల మధ్యలో ఉన్న ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, త్యాగ గుణాలు, బాధ్యతలు నెరవేర్చడం, ఈ గుణాలన్నీ బయట ఉన్న కుటుంబం వాళ్ళు చూసినప్పుడు ఆ కుటుంబాల వాళ్ళు మమ్ములను ఆదర్శంగా ఎంచుకొని మమ్ములను బట్టి వారు కుటుంబాల్లో సంతోషాలు స్థాపించుకునేటట్లు ఉండాలని మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి ఆ విధంగా ఉండాలి. మేము పెళ్ళైన కొత్తలో బాబీ పుట్టిన నెలల దినాల్లో, ఆ తర్వాత సంవత్సరాల్లో 3-4 సంవత్సరాల్లో మేము నూజివీడికి 6 కిలోమీటర్ల యువతలు ఉన్నటువంటి సుంకొల్లులో గౌడపేట ఒకటి, నందిగాం సుంకొల్లు 2 ఉంటాయి, యనమదల, ఈ 3 కలిసి ఉంటాయి. సుంకొల్లులో మేము ఉన్నప్పుడు చుట్టుపక్కల కుటుంబాల వాళ్ళందరూ కూడా రోజుకు ఒక పూట, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి బాగా చాలా కుటుంబాల్లో సంఘర్షణలు, గొడవలు, కొట్లాడుకోవటాలు, తర్వాత భర్తలు ఆ మద్యపానంలో మునిగిపోయిన వాళ్ళు, ఆ ఊర్లో కొంతమంది దొంగలు స్వైర విహారం చేసేవాళ్ళు, ఇలా చాలా జరిగాయి.
వాళ్ళు మా విషయానికి వచ్చినప్పుడు మా ఇద్దరి మధ్య ఉన్న దాంపత్య జీవితపు ఆ పద్ధతులను, ఆ నడతను, నడకను చూసి చాలా ఆదర్శంగా ఎంచుకునేవాళ్ళు మమ్మల్ని. చిన్న వయసు వాళ్ళు వచ్చి చూడండి ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు, లేకపోతే ఆయనకు ఒక అలవాటు లేదు, ఆవిడ కూడా బాధ్యతలు వహిస్తూ ఇలా చక్కగా ఉన్నారని అభినందించేవాళ్ళు. మాకు లోపల సంతోషంగా ఉండేది, కానీ లోపలకు భయం ఉండేది. దుష్టుడు ఎప్పుడొచ్చి మధ్యలో ఇబ్బంది పెడితే ఈ ప్రేమలు, అనురాగాలు, ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి ఈ స్థితిగతులను దుష్టుడు దూరం చేస్తే అయ్యో ఎలా అలా ఉండకూడదని. అందుకని ఇప్పుడున్నటువంటి మన కుటుంబాలు, సహవాసం అనే కుటుంబాల్లో దుష్టుడు కార్యం చేసి ఒకవేళ చిన్నాభిన్నం చేస్తాడేమో, అలా చేయొద్దు, చేయనివద్దు ప్రభువా. నీ కనుదృష్టి, నీ దక్షిణ హస్తము మా కుటుంబాల మీద, మా సంఘం అనేటటువంటి కుటుంబం మీద కూడా మీరు చాపి దుష్టుని పన్నాగాలు, అపాయాలు చేయాలనుకునే స్వభావాలు వాటన్నిటిని మీరు నిర్వీర్యం చేసేయండి. మా అందరికీ కావలసినటువంటి ఐక్యత, ప్రేమ, సంతోషం, సమాధానం, బాధ్యతలు నిర్వర్తించుకోవటం, చిన్న బిడ్డలను, వృద్ధులను భద్రంగా చూసుకోవటం, కుటుంబము, ఇల్లు అనేటటువంటి ఒక క్షేమమును కలిగించేటటువంటి ఆవాసం, నివాసంలో మేమందరము ఐక్యంగా ఉండేటట్లుగా సహాయం చేయండి ప్రభువా అని ప్రభువును ప్రార్థించాలి. మనకు ముందున్న కుటుంబాలు ఆదర్శంగా ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు రాయించి ఉంచారు కదా, చాలా కుటుంబాలు ఉన్నాయి. కొత్త నిబంధనలో ఎంతోమంది కుటుంబాలు ఉన్నాయి. జకరియా ఎలిజబెత్తుల కుటుంబం చూసిన, తర్వాత యోసేపు మరియ తల్లి వారి కుటుంబాన్ని చూసిన, తర్వాత ఇంకెవరు, చాలామంది అండి, చాలా కుటుంబాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. వారందరూ కూడా మనకు ఆదర్శం. అందుకే ప్రార్థన చేయాలి, ప్రభువా పరిశుద్ధ గ్రంథంలో మీరు ఇమిడ్చి ఉంచిన, వ్రాయించి ఉంచిన మా పూర్వీకులైన కుటుంబాల ద్వారా మేము ఎంతగానో నేర్చుకోవటానికి మీరు సహాయం చేయండి. ఈ రోజున మన కుటుంబాలు బలంగా ఉన్నాయంటే కారణం దేవుని పునరుత్థాన బలాన్ని వారం వారం సమకూర్చుకోవటం ద్వారా. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రభు మన్నాను పూరెలను పంపించినప్పుడు వారు తిని ఏం చేసేవాళ్ళు? సంతృప్తిగా ఉండేవారు, క్షేమకరంగా ఉండేవారు. అందుకని కారణం ఏంటంటే వారు పునరుత్థాన బలాన్ని పొందుకున్నందువల్ల వారందరూ కూడా మన్నా అనేటటువంటి నిరంతరము పోషించేటటువంటి దేవుని పరము నుండి పంపించబడిన ఆహారాన్ని వారు తిని వారు బలం పొందేవారు.
ఇప్పుడు మనం తిని బలం పొందుతుంది ఏంటంటే పునరుత్థాన బలం, పునరుత్థాన శక్తి. అది యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని జయించి లేచినందువల్ల కలిగినటువంటి శక్తి. ఆ బలంతో మనం ఉండాలి. కుటుంబం అంతా రక్షింపబడాలి, కుటుంబం అంతా దేవుని పనిలో ఉండాలి, కుటుంబం అంతా దైవజనునికి సహకరించాలి. ఒకవేళ సేవ చేయటమే దేవుని పిలుపు అయితే వారు సేవ చేయాలి. ఎవరు కూడా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. కొన్ని సందర్భాలు ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ జాబ్స్ ఉధృతిలో జరుగుతున్నటువంటి నష్టం ఏంటంటే, ఈ డే షిఫ్ట్లు నైట్ షిఫ్ట్లు చేసేటటువంటి దంపతులు పిల్లలకు దూరంగా, భార్యకు దూరంగా, భర్తకు దూరంగా వాళ్ళు ఎడతెరిపి లేకుండా ఉద్యోగాలు డబ్బు మీద పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, భార్యను నిర్లక్ష్యం చేస్తున్నారు, బిడ్డలు నిర్లక్ష్యం చేస్తున్నారు. సరేనని వీళ్ళందరినీ బాధ్యతగా చూసుకునేటటువంటి యజమానులు కొంతమంది రక్త సంబంధులను, స్నేహితులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అన్ని కోణాల్లోనూ మనము అందరినీ ప్రేమించాలి, గౌరవించాలి, అందరి ఎడల ప్రేమ కలిగి ఉండాలి, అందరి ఎడల బాధ్యత కలిగి ఉండాలి. కుటుంబం అంటే అది పెనవేసుకున్న కుటుంబం, ఐక్యంగా ఉన్న కుటుంబం, ఒకరి మీద ఒకరు ఆధారపడే కుటుంబం, ఒకరికొరకొకరు త్యాగాలు చేసుకునే కుటుంబం. అటువంటి కుటుంబాలంటే దేవునికి ఇష్టం. అట్లాంటి సంతోషకరమైన స్వభావంతో కుటుంబాలు ఎన్నేళ్ళైనా దశాబ్దాలైనా సరే కొనసాగుతూనే ఉండాలి. బయట ఉన్నటువంటి వాళ్ళు విన్నప్పుడు పలానా కుటుంబమా, చాలా గొప్ప కుటుంబం అనుకునేటట్లుగా మన కుటుంబాలు ఉండాలి. అది కూడా కాదు, ఇంకొక మెట్టు ఎదిగి ఎవరో పొగడాలని, ఎవరో గొప్ప చెప్పుకోవాలని మనం క్రమంగా ఉండటం కాదు. దేవుణ్ణి కలిగి ఉన్న దాన్ని బట్టి సంతోషంగా, క్రమంగా, ఆదర్శప్రాయంగా ఇతరులకు మేలు కరంగా ఉండాలి. తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు, ఐదుగురు, 10 మందిని గూర్చి బయట ఉన్నవారు ఆ కుటుంబంలోనే పలానా ఉన్నాడే వాడు బాబోయ్, వాడి జోలికి పోకూడదు. ఓ అమ్మాయి ఉందే, అమ్మో అది రాక్షసురా నాయన బాబోయ్, ఆ అమ్మాయితో పెట్టుకోకూడదు. ఆ కుటుంబంలో ఉన్నారే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు చాలా తలనొప్పిగాళ్ళు, మిగిలిన మంచోళ్ళే అని చాలామంది మంచోళ్ళను కూడా ఈ చెడ్డోళ్ళతో కలిపేసేసి ఆ కుటుంబాన్ని అంతా బ్యాడ్ కుటుంబం అంటారు. కొంతమంది క్యారెక్టర్స్ కోల్పోయినటువంటి వాళ్ళు ఒకరిద్దరు కుటుంబంలో ఉంటే వారిని బట్టి కుటుంబానికి అంత అపఖ్యాతి. అటువంటి వారిని గురించి కూడా మనం కుటుంబంలో జాగ్రత్తలు వహించాల్సిందే. ప్రభువుని అడగాలి, ప్రభువా కుటుంబ వ్యవస్థలో మీరు కోరిన పద్ధతులు, మీరు కోరిన విధానాలు, మీరు అనుగ్రహించే కాపుదల క్షేమం అందరికీ ఉండాలి. చివరిలో మానకుండా మనం చెప్పుకునే మాట అదేంటి? ఈ 21 దినాలను మనం పురికొల్పే మొదటి మాట, బలమైన తూర్పు గాలి మన సంఘం మీదకి, కుటుంబాల మీదకు బలముగా వీచాలి. అదే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా విడుదలయ్యేటటువంటి ఆ గాలి, తూర్పు గాలి మన కుటుంబాల మీద సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మా సృష్టికర్తవైన మా తండ్రి పరిశుద్ధుడు, మీకు స్తోత్రాలు. కుటుంబం అనే వ్యవస్థను మీరే మూలంగా నిర్మించి ఆ వ్యవస్థ ద్వారా మేము ఫలించాలని, అభివృద్ధి చెందాలని, భూమిని నిండించాలని ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి ఉద్దేశాలతో మీరు మమ్మల్ని నిర్మించారు. దాన్ని లోబరుచుకోవాలని మీరు సృష్టించారు, నిర్మించారు. కానీ మనుషులమైన మేము కొన్నిసార్లు మందమతి కలిగిన వారుగా సృష్టికి లోబడిపోతున్నాం, సృష్టిమును పూజించి వేస్తున్నాం. అట్టి స్వభావం మాలోంచి తీసివేసి నిన్ను మాత్రమే ఆరాధించే బిడ్డలుగా మేము నిరంతరము నిరంతరము ఫలించి అభివృద్ధి పొందేవారుగా, అనేక వేరే కుటుంబాలకు మార్గదర్శకంగా ఉండినట్లుగా, ముఖ్యంగా ఈ సంఘం అనే కుటుంబమును మీరు ఆశీర్వదించి దీవించి నడిపించి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.